మార్నింగ్ గాయ్స్, ఇప్పుడే లేచిన, కొద్దిసేపు ఎండకైతున్నా. డే ఫోర్ డే ఫైవ్ లాగానే వెరీ లేట్ లేచిన, మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకు లేచిన. అంటే ఎందుకు లేచినా తెలియదు కానీ అంటే ఒకటే రీజన్, మళ్ళీ సేమ్ పాత పాత స్టైల్ ఫాలో అవుతున్నా అనిపిస్తుంది. అంటే కొన్ని కొన్నిసార్లు ఎందుకు జరుగుతుంది అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కూడా జరుగుతుంది. మనం ఇండియాలో లేం కదా, అంటే అన్ని మేనేజ్ చేయలేక కొన్ని అవుతాయి. బట్ అవే వాటి వల్లనే ఇట్లా చేస్తున్నావా అని రీజన్ చేసుకుంటే ఇక మనం ఎప్పుడు ఇంతే ఉంటాం. అదే కాదు ముచ్చట, మనకి ఏదున్నా మనం కరెక్ట్ చేయాలి. ఇక అదే ప్లాను. డే సిక్స్ ఇప్పటికీ వెరీ లేట్ లేచిన లేచినా కూడా మన టాస్క్ అయితే కంప్లీట్ చేయొచ్చు. మంచి ఫైవ్ మినిట్స్ ఎండకుంటా స్నాక్స్ బ్రేక్ఫాస్ట్ లాగా అవి తినేసి, అంటే బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది, తిందాం తినేద్దాం, గ్రీన్ టీ తాగేసి టాస్క్ అయితే కంప్లీట్ చేద్దాం. ఇవాళ మండే కాబట్టి సాసరానికి పోవాలి నేను. సో ఇవన్నీ టాస్క్లు కంప్లీట్ అయితే మాత్రమే సాసరానికి పోయి పోతా, లేదంటే అస్సలు పోను. ఏంటంటే ఇవాళ తొందరగా వండుకోవాలి టార్గెట్. సో తొందరగా వండుకుందాం ఇవాళ. ఇవాళ ట్వెల్వ్ లోపు పండుకోవడం మన టార్గెట్, ట్వెల్వ్ వరకు పడుకోవడం మన టార్గెట్. ఓకే చలో, గుడ్ మార్నింగ్ మామ. ఇక గ్రీన్ టీ అయితే ఇప్పుడే చేసుకుని ఉండే, ఓట్ మీల్ కూడా చేసుకున్నాం మామ. కొంచెం మా ఫ్రెండ్ ఏదో లీజ్ లీజింగ్ ఆఫీస్లో ఒక పార్సల్ మిస్ అయింది, పోయి అయితే దాని గురించి ఒకసారి కనుక్కొని వచ్చి ఇక మన వర్క్స్ అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ఇవాళ మండే కాబట్టి ఇంట్లో నా షిఫ్టే ఉంటుంది కాబట్టి cleaning, sweeping, mopping and cooking మొత్తం మనం వేయాలి. సో ఆ వర్క్స్ కూడా స్టార్ట్ చేయాలి వచ్చినాకనే. చలో బాగాయ్స్ మళ్ళీ రైట్. ఇప్పుడే అయితే లీజ్ ఆఫీస్కి పోదామని అయితే స్టార్ట్ అయినా. ఇవాళ ఏదైతుంది మామ, కింద మీద ఊపు సాయన్న తోపు అనిపించాలి, నాది నాకు అనిపించాలి ఇవాళ. అట్లా అన్ని కరెక్ట్ చేసి ఇచ్చి పడేయాలి. మళ్ళీ చూద్దాం. ఇక ఎట్లాగో లీజింగ్ ఆఫీస్కి వచ్చినా అని చెప్పి ఇక జిమ్ వర్కౌట్ అయితే కనుక్కొని పోతే అయిపోద్దేమో అని ఇక జిమ్ కూడా వచ్చేసిన.
ఇక ఇప్పటి నుంచి అయితే జిమ్ ఒక ఎక్స్పర్ట్ని ఫాలో అవ్వాలని చెప్పి అయితే ఒక యూట్యూబ్లో ఒక వీడియో ఫాలో అవుతుండే. ఆ వీడియో అయితే day wise day wise workout చేయాలన్నమాట. ఇప్పుడైతే డే వన్ అయితే వర్కౌట్ చేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి అయితే మనకు తెలిసిన వార్మప్ అయితే చేస్తున్నా. వార్మప్, యోగా అండ్ సేపు ట్రెడ్మిల్ కొట్టిన. ఇక జిమ్ చేసే ముందు అయితే వార్మప్ ట్రెడ్మిల్ చేస్తే కొంచెం బాడీ అనేది స్ట్రెచ్ అవుతుంది. సో మనం ఎక్సర్సైజ్ చేసినా మనకు అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు బాడీ మీద. నాకైతే ఆ యూట్యూబ్ వీడియో అయితే చాలా నచ్చింది. సో అందుకే అది ఫాలో అవుతున్నా. ఏంటంటే ఇవాళ షూస్ కూడా వేసుకొచ్చుకోలేదు నేను, ఏదో లీజింగ్ ఆఫీస్ కానీ వచ్చేసి ఇక్కడికి వచ్చినా అని చెప్పి జిమ్ కూడా కంటిన్యూ చేసిన. ఇక రోజు జిమ్ చేస్తుంటేనైతే బాడీ అంతా రిలాక్స్డ్ అండ్ ఇక మైండ్ కూడా చాలా కామ్గా అనిపిస్తుంది. అసలు జిమ్ లో ఉంటే అసలు టైమే ఏర్పడతలేదు అసలు. అని యోగానైతే నేను ఇంటర్లో ఉన్నప్పటి నుంచే చేస్తుండే. నాకు కోవిడ్ టైంలో ఉన్నప్పుడే ఇది అలవాటు ఉండే నాకు. అసలు యోగా చేసిన తర్వాత చాలా మెంటల్ పీస్ ఉంటుంది. ఇక యోగా చేసిన తర్వాత అయితే మైండ్ అయితే కంట్రోల్ ఉన్న ఫీలింగ్ ఉంటుంది నాకైతే. ఇక బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు అయితే మైండ్ అనేది కాన్స్టెంట్ గా అండ్ ఒక దగ్గర ఫోకస్ ఉండేటట్టు చేస్తుంది. సో ఈ యోగా అనేది ఇట్లా ఎఫెక్టివ్ ఉంటుంది మనకు. ఇక యూఎస్లో ఏంటంటే మనం ఉండే కమ్యూనిటీలోనే జిమ్లు ఉంటాయి అనమాట. ఆ జిమ్లకి అయితే పైసలు కట్టాల్సిన అవసరం లేదు, మనం కట్టే రెంటులనే అన్ని అమ్యూనిటీస్కి అయితే కవర్ అయిపోతుంది. సో మనం స్పెషల్గా అయితే కట్టాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఈ లీజింగ్ ఆఫీస్లోనే లాండ్రీస్ కూడా ఉంటాయి, అందరు బట్టలు అయితే ఇక్కడికి వచ్చి వేసుకుంటారు. బట్ కొంతమందికి ఇన్ లాండ్రీస్ కూడా ఉంటాయి. సో మా ఇల్లు అయితే ఇన్ లాండ్రీ. ఇక ఇన్ లాండ్రీ ఉంటే అయితే రెంట్లు అయితే కొంచెం ఎక్కువ ఉంటాయి. ఇక మన ఇంట్లో ఏమైనా రిపేర్ ఉన్నా మనం ఒక మెయిల్ చేస్తే వాళ్ళైతే నెక్స్ట్ డే వచ్చేసి అయితే రిపేర్ చేసిపోతారు, అది మన దేనికి రిలేటెడ్ అయినా రూమ్ లో. అండ్ ఈ లాండ్రీలకి అయితే ఫ్రీ ఏమి ఉండదు, మనం అయితే పైసలు అయితే కట్టాలి. కాయిన్స్ అయితే అందులో వేయాలి, వేసినాక అది వర్క్ చేస్తుంది. అండ్ మనకు సర్ఫ్ are liquid ఏమైనా కొనుక్కోవాలన్నా కూడా డబ్బులు వేస్తే అయితే లిక్విడ్ కొనుక్కోవచ్చు.
డే సిక్స్ జిమ్ అయితే అయిపోయింది. ఇవాళ అసలు మండే జిమ్కి అయితే పోవద్దు, అంటే వీక్లీ ఓన్లీ సిక్స్ డేసే పోవాలని అయితే ఫిక్స్ అయి ఉండే.
బట్ ఏంటంటే డే ఫోర్ డే ఫైవ్ అయితే బిస్కెట్ చేసిన కదా జిమ్ కోకుండా, మొత్తానికి జిమ్ కోలేదు. So day four day five ఏమో సిక్స్లో సిక్స్ డే సిక్స్లో కవర్ చేసిన గట్టిగా. వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అయితే జిమ్ కొట్టుండే, అసలు ఖతర్నాక్ ఉండే. రికవర్ అవుతున్నాం, చలో let's go.
ఇక రూమ్లోకి వచ్చిన వంట స్టార్ట్ చేసిన, అంటే మామ హెల్ప్తో అయితే వంట చేసిన మామ. ఇక చేసేటప్పుడు ఎట్లుంటుంది మనతో, మనకంటే పెద్ద చెఫ్ ఇవ్వలేడురా అనుకుంటాం. ఇక ఇక పాటలు పెట్టినాం, బెండకాయలు కట్ చేసినాం, కూర తాలిపేసినాం, మొత్తం కూర అయితే వండినాం. చలో మనోళ్ళు ఏమన్నారంటే ఉప్పు కారం అటు ఇటు అయింది కదా మామ అన్నారు. నేనేమన్నా మనం చేస్తే ఎట్లుంటుంది మినిమం ఉంటుంది కదా అని నేను అన్నా. సరే అని గమ్మున తిన్నారు ఇక మనోళ్ళు అయితే. ఇక కొన్ని డిషెస్ ఉంటే అయితే మొత్తం క్లీన్ చేసిన, స్వీప్ మాప్ అయితే అవి కంప్లీట్ చేసేసుకున్నాం మామ. మామ ఇక ఫుట్బాల్ ఆడనీకైతే పక్క స్టేట్కి వచ్చుండే, మనతో మామూలుగా ఉండదు, అట్లా ఉంటుంది మనతో. మామ ఇక ఫుట్బాల్ ఆడితే మాత్రం జిమ్ కంటే త్రీ ఫోర్ టైమ్స్ నొప్పులు ఉంటాయి మామ, కానీ మస్తు ఉంటుంది.
మామ ఇప్పుడే ఫుట్బాల్ గేమ్ ఆడు అయిపోయింది, చలో ఇంటికి పోతున్నా. మస్తు ఉండే గేమ్ అయితే, రెండు గోలు పెట్టినా వేరే అనిపించింది. చలో మళ్ళీ నెక్స్ట్ వీక్ ఆడదాం ఫుట్బాల్. పోయి ఇంటికి అయితే ఉన్న పనులు అనేది చేసుకుందాం. చలో let's go.
ఇక ఉన్న టాస్క్లు అయితే కంప్లీట్ చేసుకున్నాం మామ ఇంటికి పోయి. మామ ఈ బుక్ అయితే ఎవర్ గ్రీన్ మామ, ఎంత చదివినా ఏమనిపించదు మామ, ఎన్నిసార్లు టైం చదివినా అసలు టైమే ఏర్పడదు బుక్ చదువుతున్నాను సేపు అయితే నాకైతే. ఇక ఫైనల్గా అయితే అన్ని టాస్క్లు అయిపోయినాయి మామ, డ్రింకింగ్ ఫైవ్ లీటర్స్ అన్ని టాస్క్లు అయితే అయిపోయింది. కమన్ చలో డే సిక్స్ డన్ మామ, you have done good job మామ.